నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. నర్సరావుపేట పార్లమెంట్ టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్. నర్సరావుపేటలో భారీ ర్యాలీ. vinukonda నియోజకవర్గంలో ప్రారంభమైన నామినేషన్ల ప్రక్రియ. Pyramid Party of India M L A అభ్యర్థిగా గడ్డం రమణ నామినేషన్. కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభం. కార్యాలయాన్ని ప్రారంభించిన palnadu జిల్లా డీసీసీ అధ్యక్షులు అలెగ్జాండర్ సుధాకర్, vinukonda నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెన్న శ్రీనివాసరావులు. నర్సరావుపేట పార్లమెంట్ టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎన్నికల అధికారి, పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి లోతేటి శివశంకర్ కి రెండు సెట్ల నామినేషన్ పత్రాలను లావు శ్రీకృష్ణదేవరాయలు అందజేశారు. పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి లోతేటి శివశంకర్ నామినేషన్ క్షుణ్ణంగా పరిశీలించి నామినేషన్ స్వీకరించారు. vinukonda నియోజకవర్గ Pyramid Party of India M L A అభ్యర్థిగా గడ్డం రమణ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో Pyramid Party of India party అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగిందని, రెండు వేల ఇరవై నాలుగులో రెండవసారి నామినేషన్ వేసినట్లు ఆమె తెలిపారు. తాను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వివరించారు.
vinukonda Guntur నియోజకవర్గం తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండోసారి పోటీ చేసి Pyramid Party of India Pyramid of of India తరపున పోటీ చేస్తున్నాం. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం శాకాహార జగత్తు సత్యయుగ స్థాపన. రానున్న కాలంలో శాకాహారులే జగత్తుగా పరిపాలన రావాలి.
vinukonda నియోజక ప్రజలకు ప్రజలందరికీ ముఖ్యమైన నమస్కారం. నా పేరు గడ్డం మధు, నా మా మిస్సెస్ పేరు రమణ. నిరంతరం మేము పోటీ చేస్తున్న కారణం శాకాహార నిర్మాణం కొరకు, పిరమిడ్ నిర్మాణం కొరకు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మేము చేస్తున్న ఈ పోటీ నిరంతరం కూడా పోటీ చేస్తూనే ఉంటాము. ఇది రెండోసారి మేము పోటీ చేయటం కనుక సత్యయుగ స్థాపన కోసమే మేము చేస్తున్న ఈ ప్రయత్నం.
vinukonda పట్టణంలోని కారంపూడి రోడ్ కరెంట్ ఆఫీస్ ఎదురుగల కాంప్లెక్స్ నందు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని palnadu జిల్లా డీసీసీ అధ్యక్షులు అలెగ్జాండర్ సుధాకర్, vinukonda నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెన్న శ్రీనివాసరావు, సిపిఎం పార్టీ నాయకులు హనుమంతరెడ్డి, బొంకూరు వెంకటేశ్వర్లు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అలెగ్జాండర్ సుధాకర్ మాట్లాడుతూ బీజేపీ పార్టీ మోడీ ఒంటెత్తు పోకడ భారతదేశానికి నష్టం వాటిల్లిందని, ఈ తరుణంలో దేశానికి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అవసరం ఎంతైనా ఉందని, ప్రజలు తమ ఓటును సక్రమంగా ఉపయోగించుకోవాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. చెన్నా శ్రీనివాసరావు మాట్లాడుతూ పార్టీ గెలుపు కొరకు ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. అనంతరం పార్టీ కార్యాలయం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు palnadu జిల్లా vinukonda assembly నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో విజయం సాధించే దిశగా అనేక కార్యక్రమాలకి అనుకూలంగా ఉండే దానికోసం vinukondaలోని కారంపూడి రోడ్లో కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. vinukonda assembly నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. ఈ ఐదు మండలాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెన్నా శ్రీనివాసరావు గారు, అలాగే నేను narsaraopeta పార్లమెంటుకి పోటీ చేస్తున్నాను. నా పేరు అలెగ్జాండర్ సుధాకర్, డిసిసి ప్రెసిడెంట్. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ముసుగులో హిందుత్వ ఉగ్రవాదులు ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. వారి వలన ప్రజాస్వామ్యం, లౌకికవాదం ఖచ్చితంగా దెబ్బతింటాయని చెప్పి వాళ్ళు నిరూపించుకున్నారు. ఈ రోజున వాళ్ళు దేశంలో ఏ మూలన చూసినా కూడా ముస్లిం మైనార్టీల మీద, దళితుల మీద దాడులు అధికం చేశారు. ఇంకోసారి కనుక వాళ్ళు పరిపాలనలోకి వస్తే ఎటువంటి ప్రజాస్వామ్య విలువలు ఉండవని చెప్పి, లౌకికవాద విలువలు ఉండవని చెప్పి ఈ సందర్భంగా భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య పార్టీలన్నీ కూడా ఇండియా అనే కూటమిగా ఏర్పాటై కమ్యూనిస్ట్, ఉభయ కమ్యూనిస్టులు ఇంకా అనేకమైన పార్టీలు కలిసి ఈ రోజున భారతీయ జనతా పార్టీని ఇంటికి పంపించేదానికి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో పోరాటం చేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈసారి మంచి ఫలితాలను మనం సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ, కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి దేశాన్ని సుఖంగా ఉంచాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా ఐదవ రోజు vinukonda పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డు నందుగల శ్రీ దత్తా హాస్పిటల్ సిబ్బందికి అగ్నిమాపక నివారణ చర్యలపై అవగాహన కల్పించారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన చర్యలను డెమో ద్వారా వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా station fire officer B Nageswararao పాల్గొని మాట్లాడుతూ అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఆందోళన భయంకు గురి కాకుండా తగు మెలకువలు పాటించి అగ్ని ప్రమాదాలను అరికట్టవచ్చని వివరించారు. అలానే సామాన్య ప్రజల సైతం ఎలా ప్రమాదం నుంచి తప్పించుకోవాలో తెలిపారు. సిబ్బందిచే ప్రాక్టికల్ గా నివారణ చర్యలను చేయించారు.
మనం ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగింది, అట్లా మనం కొట్టుకొని కింద అది వ్యతిరేకంగా కాబట్టి ఇట్లా కొట్టుకొని దీన్ని సేఫ్టీ పిన్ తీసి దీన్ని ఓపెన్ చేసినప్పుడు మనం ఫస్ట్ ఎయిడ్ చేసినట్లు ఉంటుంది. అప్పుడు మనం ఒక సేఫ్టీలోకి రావడానికి అవకాశం ఉంటుంది. That is a safety cylinder.
సార్వత్రిక ఎన్నికలలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ స్వీకరణ కార్యక్రమం ప్రారంభమైంది. దీనిలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలో తొలి నామినేషన్ దాఖలైనట్లు వినుకొండ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు తెలిపారు. మొదటి రోజున పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అభ్యర్థిగా గడ్డం రమణ అనే మహిళ నామినేషన్ వేసినట్లు తెలిపారు. నామినేషన్ దాఖలు చేయదలిచిన వారు ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇరవై ఐదో తేదీలోపు నామినేషన్లు దాఖలు చేయాలని ఆయన సూచించారు.
వినుకొండ నియోజకవర్గ ప్రజలకు వినుకొండ ఆర్ఓ వరదా సుబ్బారావు తెలియజేయనిది ఏమనగా, నామినేషన్ ప్రక్రియ ఈ రోజు అనగా పద్దెనిమిది నాలుగు ఇరవై ఇరవై నాలుగు ప్రారంభమయ్యి ఇరవై ఐదు నాలుగు ఇరవై నాలుగు వరకు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా వారు వినుకొండ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ రోజు. అదేవిధంగా పార్లమెంటుకి సంబంధించి నర్సరావుపేట పరిధిలో మన కాన్స్టిట్యున్సీ ఉన్నది కాబట్టి పార్లమెంట్ వేయవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే జిల్లా కలెక్టర్ వారు నర్సరావుపేటలో దాఖలు చేయవలసిందిగా తెలియజేయడం అనేది. అదేవిధంగా నామినేషన్లకు సంబంధించి స్క్రూటినీ ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభమయ్యి అలాగే ఉపసంహరణ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ నామినేషన్ల ఉపసంహరణ కార్యక్రమం పూర్తవుతుంది ఇరవై తొమ్మిదో తారీఖుని. కాబట్టి ఈ విషయాన్ని వినుకొండ కాన్స్టిట్యున్సీ ప్రజలు గమనించాల్సిందిగా కోరడమైనది.
కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆర్కే నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు వివరించారు. కాంగ్రెస్ పార్టీలో సరైన గుర్తింపు లేదని, అందుకే స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు వివరించారు. తన గెలుపుకు సహకరించాలని కోరారు.
వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ ఆర్కే నాయుడుని. రేపు జరగబోయే ఎన్నికల్లో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. నేను, నాతో పాటు ఉన్న కార్యకర్తలు, ఇంకా వినుకొండ నియోజకవర్గ ప్రజానికం కూడా నాకు ఎంతో, మహిళల దగ్గర నుంచి కూడా నాకు ఎంతో ఆదరణ లభించింది. వాళ్ళ వారందరినీ దృష్టిలో పెట్టుకొని, వినుకొండ నియోజకవర్గ పరిస్థితుల్ని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున రేపు జరగబోయే ఎన్నికల్లో నా గెలుపుకి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి గత నాలుగు సంవత్సరాల నుంచి నేను పనిచేశాను. కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు సముచితమైన స్థానం నాకు దక్కలేదు. కావున కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి కార్యకర్తలందరూ కూడా సహకరించారు. వారందరి కోరిక మేరకు ప్రజలు బడుగు బలహీన వర్గాల వారి కోసం ప్రజల్లోకి రావాలని చెప్పి కష్టపడి పనిచేసే తత్వం మీ దగ్గర ఉందని చెప్పేసి ఎంతోమంది నన్ను ముందుకు నడిపిస్తా ఉన్నారు. దానికి అనుగుణంగా నేను ముందుకు రావడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా గుంటూరు వన్ టౌన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది మన వినుకొండ నియోజకవర్గంలో వేరే పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా పోటీ చేయడం జరిగింది. అలాగే రేపు జరగబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ప్రజలకి నాకు చేతనైనంత సహాయం అందిస్తానని, అలాగే వరికపూడిశాల గురించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అది వచ్చేంత వరకు కూడా అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేసి అయినా సరే దానికి దానికోసం పాటుపడతానని, అలాగే మన వినుకొండ నియోజకవర్గంలో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. వారికి ఎటువంటి సదుపాయాలు కానీ ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ లేవు. వారి గురించి మన వినుకొండకు ఏదైనా కానీ ఒక ఫ్యాక్టరీ కనీసం మూడు వేలు నాలుగు వేల మంది ఉద్యోగాలు చేసేటువంటి ఫ్యాక్టరీకి సంబంధించి ఆ తెప్పించి వినుకొండ నియోజకవర్గంలో ఎక్కడో చోట ఏర్పాటు చేయించే దానికి కృషి చేస్తానని, తర్వాత మంచినీటి సదుపాయాన్ని పూర్తిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తానని, అలాగే ముఖ్యంగా మన వినుకొండ నియోజకవర్గంలో ఎక్కడ లంచగొండితనానికి తావు లేకుండా నేను ప్రయత్నం చేస్తానని మీడియా పూర్వకంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే నా ప్రచార విన్నపం అనుకొని దయచేసి వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించి నా గెలుపుకి మీరు బాధ్యత వహిస్తారని ఆశిస్తా ఉన్నాను. Thank you very much.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.